ఫిఫ్టీ ఫైవ్ సెవెన్ శాఖ అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం చర్యలు ఆల్రెడీ చేపట్టడం జరిగింది రెండవ ప్రశ్నకి సమాధానం విశాఖపట్నంలో మొత్తం ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల పాపులేషన్ ప్రజెంట్ ఉందండి అధ్యక్ష దానికి గాను యూజీడీ ఏడు వందల ఎనభై ఒక్క కిలోమీటర్లు పూర్తి అయిపోయింది అంటే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ది హౌసెస్ యాక్చువల్గా ఈరోజు యూజీడీ ఉంది అధ్యక్ష అయితే ప్రస్తుతం ఒక రెండు ప్యాకేజెస్ పెందుర్తి ఏరియాలో రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు నాలుగు వందల పన్నెండు కోట్లతో టేకప్ చేయబడింది అందులో వర్క్ ఎయిటీ పర్సెంట్ పూర్తయింది అధ్యక్ష అదేవిధంగా గాజువాక మల్కాపురం ఈ రెండు ఏరియాల్లో నాలుగు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఐదు వందల ముప్పై కోట్లతో టేకప్ చేయబడింది అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది అధ్యక్ష ఇది కానీ కంప్లీట్ అయిపోతే మరొక ఆరు వందల యాభై ఐదు కిలోమీటర్లు డ్రైనేజ్ పూర్తి అవుతుంది ఇది కా ఈ రెండు కాకుండా అంటే ఈ రెండు వర్క్ జరుగుతున్నాయి ఒకటి ఎయిటీ పర్సెంట్ పూర్తయింది ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది ఇవి రెండు కాకుండా మధురవాడ ఎండేడ కొమ్మాడి ఈ ఏరియాలో నాలుగు వందల పదమూడు కిలోమీటర్లతో చేయడానికి యాక్చువల్గా ఒక ప్రపోజలు తయారవుతుంది అధ్యక్ష అదేవిధంగా అనకాపల్లి భీములకి మూడు వందల పదకొండు కిలోమీటర్లకి డిపిఆర్ ప్రిపరేషన్ జరుగుతుంది అధ్యక్ష ఇవన్నీ కంప్లీట్ అయిపోతే మొత్తం రెండు వేల నూట అరవై కిలోమీటర్లకి టోటల్గా గ్రౌండ్ డ్రైనేజ్ అవుతుంది అధ్యక్ష ఈ విధంగా యాక్చువల్గా ఈ ప్రపోజల్స్ ముందుకు పోతున్నాయి అధ్యక్ష గౌరవ సభ్యులు వంశీకృష్ణ గారు అధ్యక్ష కృష్ణ గారు అడిగినట్టుగా మొత్తం పంతొమ్మిది ఎస్సీపీస్ ఉన్నాయి అధ్యక్ష యాజ్ అండ్ టుడే ఈరోజు పంతొమ్మిది ఎస్టీఫీస్ ద్వారా నూట డెబ్బై తొమ్మిది ఎమ్మెల్డీ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపిస్తున్నాం ఇప్పుడు ఏదైతే టేకప్ చేసి రెండు ప్రాజెక్టులు జరుగుతున్నాయో ఆ రెండు ప్రాజెక్టులలో అది కంప్లీట్ అయితే మరొక యాభై నాలుగు ఎంఎల్డీ వాటరు ట్రీట్ చేసి పంపించడం జరుగుతుంది అదేవిధంగా మిస్సింగ్ లింక్స్ ఉన్నాయని సభ్యులు అడిగారు మిస్సింగ్ లింక్స్ ఉన్నాయని సభ్యులు అడిగారు అది అది కంప్లీట్ చేస్తున్నారు దానికి ఎనభై ఎనిమిది కోట్లతో టెండర్లు పిలుస్తున్నారు ఇంకా పిలవలేదు అది కానీ కంప్లీట్ అయితే మరొక ట్వంటీ ఫైవ్ ఎంఎల్డీ వాటర్ ట్రీట్ చేసి బయటికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష అదేవిధంగా అనకాపల్లి భీమిలి మదురవాడ ఎండేడ కొమ్మాడి ప్రాజెక్టులు డిపిఆర్ స్టేజ్లో ఉన్నాయి అవి కానీ కంప్లీట్ అయితే మరొక యాభై ఫిఫ్టీ ఎంఎల్డీ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష ఈ విధంగా ఈరోజు విశాఖపట్నంలో ఉన్న మొత్తం ఏరియాకి ఏదైతే వాటర్ అంటే యూజ్డ్ వాటర్ వస్తుందో ఆ యూజ్డ్ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించడానికి దాన్ని ఇండస్ట్రీస్కి మళ్ళా దాన్ని ట్రీట్ చేసి ఇండస్ట్రీస్ ఇచ్చానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అధ్యక్ష అయితే కొన్ని ప్రాజెక్ట్స్లో ఇప్పుడు స్మార్ట్ సిటీలో ఒక హండ్రెడ్ క్రోర్స్ యాక్చువల్గా ఇవ్వాలి స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ ఆ వల్ల అది ఒక ప్రాజెక్ట్ ఆగిపోయింది దాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం ఫైనాన్స్ మినిస్టర్ గారితోనూ అది వస్తే ఆ ప్రాజెక్ట్ కూడా టేకప్ చేసి ముందుకు చేస్తే పోవడం జరుగుతుంది అధ్యక్ష అదేవిధంగా అమృత ప్రాజెక్ట్ అమృత ప్రాజెక్ట్ కూడా ప్రాజెక్ట్ వన్ అండ్ ప్రాజెక్టు ఉన్నాయి ప్రాజెక్ట్ వన్ క్లోజ్ అయింది క్లోజ్ అయినా మన వర్క్స్ పూర్తి కాల ఎందుకు కాలేదంటే గత ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ ఫండ్ ఇవ్వలేదు స్టేట్ నుంచి ఇవ్వాల్సిన ఎవరిదా అది ఆగిపోయింది అమృత్ అయితే ఆల్మోస్ట్ టేకాఫ్ కావాలా దానికి కూడా మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలా మ్యాచింగ్ ఫండ్ ఇస్తేనే ముందు పోతాయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం ఖచ్చితంగా వీలైనంత వరకు వాటిలన్నిటినీ టేకప్ చేస్తాం ఎందుకంటే ఇవి టేకప్ చేస్తే మనకు ఏదైతే ఇప్పుడు సభ్యులు అడిగారో అడిగిన ట్యాక్స్ వాళ్ళు ఏంటంటే అన్ని మున్సిపాలిటీస్లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే వేస్ట్ వాటర్ బయటకు వస్తుందో దాన్ని ట్రీట్ చేసి పంపించడం జరుగుతుంది ఎన్జిటి కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది యాక్చువల్గా అందువల్ల యాక్చువల్గా అందుకోసమే యాక్చువల్గా ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టడానికి సైట్స్ కావాలి సైట్స్ కావాలంటే సైట్స్ యాక్చువల్గా మనం కొనాల్సి వస్తుంది దానికి కానీ మూడు వందల కోట్ల రూపాయలు ఈ మధ్య రీసెంట్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు సో అధికారులు యాక్చువల్గా ఏంటంటే కలెక్టర్లకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి సైట్లు ఐడెంటిఫై చేస్తున్నారు సైట్లు ఐడెంటిఫై చేస్తే నూట ఇరవై ఏడు మున్సిపాలిటీస్లో ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి వచ్చిన వేస్ట్ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించడం కానీ దగ్గరలో ఇండస్ట్రీస్ ఉంటే ఆ ఇండస్ట్రీస్కి సేల్స్ చేయటం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష ఏదైతే వెలగిపూడి రామకృష్ణ గారు అడిగారు వచ్చి విశాఖపట్నంలో అక్కడ స్టడీ చేసి అక్కడ డిస్కస్ చేసి కళ్ళతో చూడారు ఖచ్చితంగా త్వరలో నేను విశాఖపట్నం విజిట్ చేసి అక్కడున్న నాయకులతో మాట్లాడి అధికారులతో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష సింధురా గారు పుట్టపూర్తి గురించి అడిగారు దాన్ని కూడా యాక్చువల్గా పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష అక్కడికి వస్తాను అధ్యక్ష వచ్చి యాక్చువల్గా నేను డిస్కస్ చేసి నాయకులందరితో ఏంటండి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు భారత ప్రధాని ఈ స్వచ్ఛ భారత్ కన్వీనర్ గా పెట్టారు ఏడు మంది సీఎంతో నేను కూడా యాక్చువల్గా ఢిల్లీకి మీటింగ్లు పోయాను అప్పుడు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పటం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అయితే ఈ యొక్క చెత్త ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది మిగిలిందంతా యాష్ వస్తుంది యాష్తో బ్రిక్స్ తయారవుతాయి దీని మీద ముఖ్యమంత్రి గారు నేను టోక్యోలోను తర్వాత జపాన్లోను అక్కడ స్టడీ చేశాం ఢిల్లీలో రెండు వేల టన్స్ చేసే ఒక యూనిట్ చేసాం అక్కడికక్కడే అనౌన్స్ చేశారు పదమూడు జిల్లాల్లో పదమూడు